ఈ చట్టం చేసే కీలకమైన పని ఏంటంటే, ఎవరైనా సరే కొత్త వంగడాలు కనిపెడతారో ఆ కొత్త వంగడాలని రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియ ఈ చట్టం కింద జరుగుతుంది. ఈ చట్టం కింద ఎవరైతే ప్లాంట్ బ్రీడర్స్ అంటామో, విత్తనాలు కనిపెట్టే వాళ్ళు, విత్తనాలు విత్తనాలు అభివృద్ధి చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కానీ, agriculture రీసెర్చర్స్ పరిశోధకులు ఎవరైతే ఉంటారో, వ్యవసాయ పరిశోధకులు, వ్యవసాయ సైంటిస్టులు ఎవరైతే ఉంటారో వారేమైనా కొత్త విత్తనాలు కని కనిపెట్టినప్పుడు కానీ, ఒకవేళ రైతులు కొత్తగా విత్తనాలు కనిపెట్టినా, లేదా ఇప్పటికే రైతులు వినియోగిస్తూ వాళ్ళు డెవలప్ చేసిన విత్తనాలు ఏవైతే ఉంటాయో దాన్ని ఫార్మర్స్ వెరైటీస్ అంటాం, వాటిని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా ఈ చట్టంలో ప్రక్రియ ఉంది. ఈ రిజిస్ట్రేషన్ చేయటం కోసము రిజిస్ట్రీని ఏర్పాటు చేయటం జరిగింది. అంటే మనం ఎట్లయితే భూముల రిజిస్ట్రేషన్కి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంకి వెళ్ళో లేదా తహసీల్దార్ కార్యాలయంలో తెలంగాణలో అయితే భూముల రిజిస్ట్రేషన్ చేసుకుంటామో, అదేవిధంగా కొత్త విత్తనాలను కనిపెట్టినప్పుడు ఆ కొత్త విత్తనాలని లేదా కొత్త వంగడాలని రిజిస్ట్రేషన్ చేయటం కోసం మూడు పట్టణాలలో ఈ విత్తనాల రిజిస్ట్రీని ఏర్పాటు చేయటం జరిగింది. ఒకటి ఢిల్లీలో, రెండు గౌహతి, మూడోది రాంచీ. బీహార్ రాష్ట్రంలో రాంచీలో కూడా ఈ ఈ రిజిస్ట్రేషన్ చేసే సంస్థ ఉంది అక్కడ. అదేవిధంగా ఈ చట్టాన్ని అమలు చేయటం కోసం, ఈ చట్టం కింద ఉన్న అన్ని అంశాలని చూడటం కోసం ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీని ఏర్పాటు చేయటం జరిగింది. దాని కార్యాలయం కూడా ఢిల్లీలో ఉంది. ఇక ఈ రెండింటితో పాటుగా ఏదైనా వివాదాలు వస్తే వాటిని పరిష్కారం చేయటం కోసం ఒక అపిలేట్ అథారిటీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ చట్టం కింద ఎప్పుడెప్పుడైతే కొత్త వంగడాల రిజిస్ట్రేషన్ జరుగుతుందో ఆ కొత్త వంగడాల జాబితాని మెయింటైన్ చేసే న్యూ ప్లాంట్ వెరైటీస్ రిజిస్టర్ కూడా ఉంటుంది. అందులో ఏ అయితే కొత్త వంగడం నమోదై ఉంటుందో అందులో నమోదైన వంగడాల పైన హక్కులని కాపాడబడుతుంది. కేంద్ర ప్రభుత్వం అలాంటి చర్యలు తీసుకుంటుంది. నేను కనుక ఒక కొత్త వరి వంగడాన్ని కనిపెట్టాను, ఈ చట్టం కింద ఆ ప్రక్రియ ద్వారా నేను కనిపెట్టిన కొత్త వంగడాన్ని నేను ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటానో, నా కొత్త వంగడం ఎప్పుడైతే ఆ రిజిస్టర్లో నమోదవుతుందో అప్పటి నుంచి ఆ కొత్త వంగడంపై నాకు హక్కులు వస్తాయి. ఒకవేళ నా హక్కులకి భంగం కలిగినట్లయితే ఈ చట్టంలోనే రక్షణ ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఇక దీనికి తోడుగా ఏదైతే రైతులు ఇప్పటిదాకా శ్రమ పడుతూ కొత్త వంగడాలను కనిపెట్టడం కానీ, ఇలా కొత్త వంగడాలను అభివృద్ధి చేయటం కానీ, ఈ కొత్త వంగడాలని రక్షించడంలో వాళ్ళ పాత్ర ఏదైతే పోషిస్తున్నారో దానికి ప్రతిఫలంగా కొత్త వంగడం కనిపెట్టినప్పుడు రైతులు ఎంతవరకు అయితే పాత్ర ఉంటుందో ఆ మేరకు వాళ్ళకు కాంపెన్సేషన్ వచ్చేటట్టుగా, రైతులు కొత్త వంగడాలు కనిపెట్టినప్పుడు వా వాటిని వాళ్ళని గుర్తించి అవార్డులు ఇవ్వటం కోసం ఇట్లా రకరకాల కార్యక్రమాల కోసం జీన్ ఫండ్ అని కూడా ఏర్పాటు చేయటం జరిగింది ఈ చట్టం పరిధిలో. ఇవి కొత్త వ్యవస్థలు, కొన్ని కొత్త ఏర్పాట్లు ఈ చట్టం కింద.
ఇప్పుడు మనం ఒక రెండు విషయాలని పరిశీలించి చూడాలి. ఒకటి, ఈ కొత్త వంగడాలని ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకుంటే వచ్చే హక్కులేంటి. ఇక రెండవది, ఈ చట్ట పరిధిలో రైతులకు సంబంధించి ఒక ఏడెనిమిది కీలకమైన హక్కులు ఉన్నాయి. ఆ హక్కులేంటో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా రిజిస్ట్రేషన్ విషయానికి వచ్చినట్లయితే, ఎవరైనా రీసెర్చర్ కానీ, ప్లాంట్ బ్రీడర్ కానీ, రైతు కానీ ఒక కొత్త వంగడాన్ని కనిపెట్టినప్పుడు, నేను ఇంతకుముందు పేర్కొన్న మూడు చోట్ల రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఉన్నాయి. వారికి దరఖాస్తు పెట్టుకొని దరఖాస్తు పెట్టుకుంటే ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది. దాంట్లో కొన్ని టెస్టులు చేస్తారు. అందులో అతి ప్రధానమైనది ఏంటంటే, దీని ఈ విత్తనం గనక ఈ చట్టం కింద రిజిస్టర్ కావాలి అంటే ఒక నాలుగు అంశాలలో అది ఫిట్ అని నిరూపించుకోవాలి. ఒక నాలుగు కీలకమైన పారామీటర్స్, నాలుగు పారామీటర్స్లో దాన్ని పోల్చి చూస్తారు. ఏంటది? ఈ విత్తనము నావెల్గా ఉండాలి అంటే కొత్తదై ఉండాలి, డిస్టింక్ట్ అంటే ప్రత్యేకంగా ఉండాలి, యూనిఫామ్ అంటే ఎన్నిసార్లు ఆ విత్తనాన్ని వినియోగించినా సేమ్ రిజల్ట్స్ రావాలి, యూనిఫామ్ రిజల్ట్స్ ఇవ్వాలి. ఇక నాలుగోది ఏంటంటే స్టేబుల్గా ఉండాలి. ఈ నాలుగు గనక పాస్ అయితే, ఈ నాలుగు టెస్టులు పాస్ అయితే, novel, distinct, uniform and stable, ఈ నాలుగు అంశాలు కనుక అది టెస్ట్ పాస్ అయిపోతే ఆ విత్తనాన్ని లేదా కొత్త వంగడాన్ని రిజిస్ట్రేషన్ చేసి న్యూ ప్లాంట్ వెరైటీస్ రిజిస్టర్లో నమోదు చేయటం జరుగుతుంది. ఒకసారి కొత్త వంగడం అందులో నమోదైతే కనుక ఆ కొత్త వంగడంపై ఆ వంగడాన్ని కనిపెట్టిన వ్యక్తికి లేదా సంస్థకి పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాలు హక్కు వస్తుంది. అది ఒకవేళ హార్టికల్చర్ క్రాప్స్ అయితే కనుక మామిడి పండ్లు లేదా యాపిల్ ఇట్లాంటి ఏదైనా హార్టికల్చర్ క్రాప్స్ అయితే కనుక పద్దెనిమిది ఏళ్ళ వరకు దాని మీద హక్కు ఉంటుంది, లేదా మిగతా వాటిపై పదిహేను సంవత్సరాల వరకు హక్కు ఉంటుంది. దాని అర్థం ఏంటి అంటే ఈ పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల పాటు ఈ విత్తనాన్ని ఎక్కడైతే మార్కెట్లో అమ్ముకుంటే దాని మీద రాయల్టీ వస్తుంది కనిపెట్టిన వ్యక్తికి. తానే దాన్ని మార్కెట్ చేసుకోవడానికి, తయారు చేయడానికి, మార్కెట్ చేయడానికి, డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి కూడా పూర్తి హక్కులు కనిపెట్టిన వాళ్ళకు ఉంటాయి. ఇది రైతు కనుక కనిపెట్టిన రైతు కూడా ఇలాంటి హక్కులే వస్తాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ విధంగా హక్కులు వచ్చిన తర్వాత, అంటే రిజిస్టర్లో నమోదైన మూడేండ్లలోగా ఆ విత్తనాన్ని మార్కెట్లోకి తీసుకురావాలి. నేను ఆ విత్తనాన్ని కనిపెట్టాను, ఇంకా రిజిస్టర్ చేసుకొని నేను దాని గురించి ఏమి చేయకుండా కూర్చుంటా, ఇంకెవరు దాన్ని వాడుకోవడానికి వీల్లేదంటే కుదరదు. ఒక కొత్త వంగడాన్ని కనిపెట్టిన తర్వాత రిజిస్టర్లో నమోదు చేయించుకున్నాక మూడు సంవత్సరాల లోపల దాన్ని మార్కెట్లోకి తీసుకురావాలి. ఈ చట్టం ఉద్దేశము ఒక పక్కన హక్కుల గుర్తింపు, మరో పక్కన విత్తనాలని మార్కెట్లో రైతులకు అందుబాటులో ఉంచాలి. కాబట్టి మూడేళ్లలో అది ఆ విధంగా మార్కెట్లోకి తీసుకురాకపోయినా, ఒకవేళ మార్కెట్లోకి తీసుకొచ్చి విపరీతమైన ధర పెట్టినా, రీజనబుల్ రేట్ కాకుండా రైతులకి మరీ ఎక్కువ ధర ఛార్జ్ చేసినా సరే ఆ లైసెన్స్ని క్యాన్సిల్ చేసి వేరే ఇతరులకి ప్రభుత్వం లైసెన్స్ ఇవ్వడానికి ఈ చట్టంలో ప్రభుత్వానికి అధికారాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ కొత్త వంగడాన్ని నమోదు చేయించుకునేటప్పుడు ఈ రైతులు ఇప్పటిదాకా వాడుతున్న ఏ విత్తనాల ఆధారంగా దీన్ని తయారు చేశారో ఆ మాట చెప్పాలి. ఆ విధంగా ఇప్పటిదాకా ఏ ఏ రైతులైతే ఆ జన్యు మెటీరియల్ని కాపాడుతూ వస్తున్నారో వీరు కనిపెట్టిన దాని మీద వచ్చే రాయల్టీ ఏదైతే ఉందో దాంట్లో కొంత భాగం రైతులకు చెల్లించాల్సి ఉంటుంది. అట్లా కనుక ఏ పాత జన్యు పదార్థం ఆధారంగా ఇది తయారు చేస్తున్నారో చెప్పకపోయినా కూడా లైసెన్స్ని క్యాన్సిల్ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీకి హక్కులు కలిగి ఉంటాయి. మనం తరచుగా విన్నాం టర్మినేటర్ జీన్ అని చెప్పి, విత్తనాలలో టర్మినేటర్ జీన్స్ పెడుతున్నారు, టర్మినేటర్ విత్తనాలు వస్తున్నాయి. అర్థమైందంటే ఒకసారి ఆ విత్తనాలు వాడుకున్నట్లయితే రెండోసారి పనికి రాకుండా పోయే టెక్నాలజీని కూడా విత్తనాలలో చొప్పిస్తున్నారని చెప్పి మనం వింటూ వచ్చాం. ఈ చట్టం టర్మినేటర్ విత్తనాల గురించి కూడా ఒక మాట అంటుంది. ఎవరైతే కొత్త వంగడాలు కనిపెడతారో ఆ విత్తనాలలో మేము ఎలాంటి టర్మినేటర్ జీన్స్ వాడలేదు అని చెప్పి అండర్టేకింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక ఆ విత్తనాలలో టర్మినేటర్ జీన్స్ ఉన్నట్లయితే ఆ లైసెన్స్ని రద్దు చేసే అధికారం ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీకి ఉంటుంది. ఇక ఒకసారి ఈ రిజిస్టర్లో నమోదైన తర్వాత హక్కులకి కనుక భంగం కలిగితే, అంటే ఎలాంటి హక్కులు, పదిహేను సంవత్సరాల వరకు ఆ విత్తనాన్ని, ఆ కొత్త వంగడాన్ని వినియోగించుకొని మార్కెట్ చేసి లాభం పొందే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇలా రిజిస్టర్ అయిన వంగడాన్ని ఫేక్ తయారు చేసి, అంటే దానిలాంటిది ఇంకేదో తయారు చేసి మార్కెట్లో అమ్ముకున్నా, లేదా ఇవే విత్తనాలని ఇంకేదో పేరుతోటి మార్కెట్ చేసినా సరే హక్కులని ఇన్ఫ్రింజ్మెంట్ అయినట్టు కింద లెక్క, హక్కులకి భంగం కలిగినట్టు సివిల్ కోర్టుకు వెళ్ళి వీటి మీద ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు. ఆ ఎవరైతే ఫేక్ తయారు చేశారో వాటన్నిటిని సీజ్ చేసే అవకాశం ఉంటుంది. నష్టపరిహారం కూడా పొందడానికి ఈ మేధో సంపత్తి హక్కులు కలిగి ఉన్న వాళ్ళకి ఉంటుంది. అందుకు సంబంధించి సివిల్ కోర్టులో కేసు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక రైతు హక్కుల విషయానికి వచ్చినట్లయితే ఒక ఎనిమిది తొమ్మిది కీలకమైన హక్కులు ఈ చట్ట పరిధిలో రైతులకు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది విత్తన హక్కు. చట్టాలు ఏమున్నా సరే, ఎవరికి ఏమి హక్కులున్నా రైతులు ఏవైతే తన పొలంలో వినియోగించుకొని విత్తనాలు వినియోగించుకొని పంట పండిస్తాడో తన పండిన పంటలో నుంచి ఆ విత్తనాలను దాచుకోవటానికి కానీ, విత్తనాలను ఇతర రైతులు పంచుకోవటానికి, బదలాయింపు చేసుకోవటానికి, ఇతర రైతులకు అమ్ముకునే హక్కు ఈ చట్టంలో రైతులకు ఉంది. ఇక రెండో హక్కు ఏంటంటే రైతులు ఇప్పటిదాకా తరతరాలుగా ఏదైతే విత్తనాలను వినియోగించుకుంటూ ఆ విత్తనాలను కాపాడుతూ వస్తున్నారో వాటిని ఫార్మర్స్ వెరైటీస్ కింద రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు ఉంది. ఆ విధంగా రైతులు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇక మూడోది, తాము ఇప్పటిదాకా ఏదైతే విత్తనాలని ఆ విత్తన జన్యు సంపదని కాపాడుకుంటూ వస్తున్నారో అలా చేసినందుకు గాను రైతులకు గుర్తింపు, రైతుల కోసం ఒక ఫండ్ క్రియేట్ చేసి అందులోంచి కొంత రైతుకి డబ్బులు వెళ్ళే విధంగా, అంతేకాకుండా ఏ రైతులైతే లేదా ఏ రైతు సమూహాలైతే ఈ విత్తనాలను కాపాడుకుంటూ వస్తున్నాయో వాళ్ళకి అవార్డులు ఇవ్వటం కోసం కూడా ఈ చట్టంలో నియమాలు ఉన్నాయి. ఇక మరొకటి ఏంటంటే దీన్ని రైట్ టు బెనిఫిట్ షేరింగ్ అంటాం. ఏ కొత్త వంగడం కనిపెట్టినా అందులో దాదాపుగా తొంభై తొమ్మిది శాతం కొత్త వంగడాలు ఇంతకు మునుపు ఏ ఉన్న ఏదో ఒక జన్యు మెటీరియల్ ఆధారంగా ఇంతకు ముందుకు వాడుతున్న వినియోగిస్తున్న విత్తనాలలో ఉన్న జన్యు మెటీరియల్ ఆధారంగానే ఉంటుంది కొత్త విత్తనాన్ని కనిపెట్టడం. ఇప్పటి వరకు అవి ఎవరైతే వినియోగిస్తున్నారో, ఏ రైతు అయితే వినియోగిస్తున్నాడో, ఏ రైతు సమూహాలు అయితే దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాయో వాళ్ళకి ఈ కనిపెట్టబడ్డ కొత్త వంగడం ద్వారా ఏదైతే లాభాలు వస్తాయో దాంట్లో కొంత బెనిఫిట్ రైతులకు ఇవ్వాల్సి వస్తుంది. అంత ఆ మేరకు డబ్బుల్ని జీన్ ఫండ్లో ఆ కొత్త వంగడాన్ని కనిపెట్టిన వ్యక్తులు జమ చేయాల్సి ఉంటుంది. ఇక మరొక కీలకమైన హక్కు రైతులకి చట్టం కింద విత్తనాల వల్ల ఈ కొత్త వంగడాలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల కనుక రైతుకి ఏదైనా నష్టం జరిగితే నష్టపరిహారం పొందే హక్కు.